ఆంధ్రప్రదేశ్ని గోల్కొండ కుతుబ్ షాహీలు, నిజాం నవాబులు ఏలారు. గోల్కొండ కుతుబ్ షాహీల హెడ్ క్వార్టర్ గోల్కొండ, నిజాం నవాబుల హెడ్ క్వార్టర్ కూడా ఏది హైదరాబాద్, సికింద్రాబాద్. ఇలా ఏలిన వీళ్ళల్లో గోల్కొండ కుతుబ్ షాహీల కింద 5 సుబాలు ఉంటే, 5 సుబాలంటే 5 రాష్ట్రాలు ఉంటే, ఇందులో 5వ సుబాకి హెడ్ క్వార్టర్ మన నిజాంపట్నం. 5వ సుబాకి హెడ్ క్వార్టర్ రాజధాని మన నిజాంపట్నం. నిజాంపట్నాన్ని ఫస్ట్ మనకి డచ్చోళ్ళు, డచ్చి అంటే ఫ్రమ్ హాలండ్, హాలండ్ నుంచి వచ్చిన డచ్చోళ్ళు నిజాంపట్నాన్ని స్థావరంగా చేసుకుని 100 సంవత్సరాల పైబడి వర్తక వ్యాపారాలు చేసుకున్నారు. నిజాంపట్నం కేంద్రంగా ఏర్పాటు చేసుకొని డచ్ వాళ్ళు. వాళ్ళ మొదటి స్థావరం మచిలీపట్నం అయితే ఇండియాలో రెండో స్థావరం మన నిజాంపట్నం. ఎంత గొప్ప పేరు నిజాంపట్నానికి. ఇది అట్లాంటి పెడితే మహమ్మద్కు ఈ గోల్కొండ అబుల్ హాసన్ తానిషా కాలంలో 5 సుబాలలో, సుబా అంటే రాష్ట్రం, 5 సుబాలలో 5వ సుబాకి రాజధాని నిజాంపట్నం. నిజాంపట్నం కింద ఏలూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, చికాకోల్ అనేవాళ్ళు శ్రీకాకుళాన్ని, శ్రీకాకుళం వరకు ఉంది. ఈ ఏలూరుకి అంటే ఈ కోస్తా బెల్ట్ మొత్తానికి కుతుబ్షాహీల కాలంలో 5వ సుబాకి రాజధాని నిజాంపట్నం. అసలు గోల్కొండ కుతుబ్షాహీలు ఆడున్నారు, గోల్కొండలో ఉన్నారు. ఎక్కడ గోల్కొండ హైదరాబాద్, ఎక్కడ కుతుబ్షాహీలు? అర్థమట్లా? ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఒక్క నిజాంపట్నం పరగణా నుండే వాణిజ్య సుంకాల ద్వారా 6 లక్షల హోన్నుల ఆదాయం గోల్కొండ ఖజానాకి చేరేది. ఒక నిజాంపట్నం పరగణా నుండే 6 లక్షల హోన్నులు, హోన్నులు అంటే బంగారు నాణ్యాలు. అంటే ఎంత ఐశ్వర్యవంతంగా నిజాంపట్నం ప్రాంతం మోడర్న్ ఆంధ్రాలో ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. నిజాంపట్నం సమీపంలోనే మనకి కృష్ణానది తీరాన తెనాలి ఆ ప్రాంతాల్లో కొల్లూరులో కోహినూరు వజ్రం దొరికింది. ఆ కోహినూరు వజ్రం కుతుబ్షాహీల వద్ద నుంచి ఆ తర్వాత ఎక్కడికి మొఘలాయిల షాజహాన్కి వెళ్ళి షాజహాన్ నెమలి సింహాసనాన్ని కట్టించుకొని ఆ సింహాసనానికి 3 మెట్లు పెట్టుకుని ఆ 3 మెట్లలో షాజహాను రత్నాలు, ముత్యాలు, పచ్చలు, కెంపులు ఆ మెట్లకి పొదిగి వాటిని అధిష్ఠిస్తూ తన యొక్క సింహాసనం మీద కూర్చునేవాడట షాజహాన్. అతని కిరీటంలో కోహినూరు వజ్రాన్ని, మన నుంచి వెళ్ళిన కోహినూరు వజ్రాన్ని అతని కిరీటంలో పొదిగాడు.
తరువాత ఔరంగజేబు దాన్ని అనుసరించాడు, ఔరంగజేబు రాజు అనుసరించారు దాన్ని. ఆ తరువాత 1739లో నాదిర్ షాని ఇరాన్ నుంచి దండయాత్ర చేసిన నాదిర్ షా కోహినూరు వజ్రాన్ని తీసుకుని ఇరాన్ వెళ్ళిపోయాడు. అక్కడ వాళ్ళ నెమలి సింహాసనంతో సహా. ఇప్పుడు నెమలి సింహాసనం ఇరాన్లో ఉంది. కోహినూరు వజ్రాన్ని ఇరాన్ నుంచి బ్రిటిషర్స్ ఇరాన్తో యుద్ధాలు చేసి బ్రిటిషర్స్ లండన్ తీసుకుని వెళ్ళిపోయారు. ఈరోజు కోహినూరు వజ్రం లండన్లో ఉంది. లండన్లో రాణి కిరీటంలో ఉండింది. ఆమె చనిపోయిన తర్వాత ఇప్పుడు బ్రిటిష్ మ్యూజియంలో ఉంది. మన పరిటాల, మన కొల్లూరు నుంచి వెళ్ళిన కోహినూరు వజ్రం. ఇదే హరిహర వీరమల్లు సినిమా కూడా. అంటే ఇప్పుడు నిజాంపట్నం అభివృద్ధి చూస్తే గత అభివృద్ధి, గత చరిత్ర, గత వైభవం ఎంత గొప్పదంటే అసలు హెడ్ క్వార్టర్గా పనిచేసింది కుతుబ్ షాహీలకి నిజాంపట్నం అంటే ఎంత గొప్ప పేరు నిజాంపట్నం అనేది. అసఫ్ జాహీలు అంటే నిజాం నవాబుల పాలనలో ఉంది కాబట్టి కుతుబ్ షాహీలు వేరు, నిజాం నవాబులు వేరు. కుతుబ్ షాహీలు 175 ఏళ్ళు ఏలారు, నిజాం నవాబులు 224 ఏళ్ళు ఏలారు. వాళ్ళ కాలంలో కూడా నిజాంపట్నం కీలకం. నిజాంపట్నం నుంచే ఎగుమతులు దిగుమతులు బ్రహ్మాండంగా జరిగేవి. నిజాంపట్నం పక్కనే పెదపల్లి అనే ఊరుంటుంది. దానిని ఆ రోజుల్లో పెటప్రోలు అన్నారు. అక్కడ చంద్రయ్య, రామయ్య అని ఇద్దరుండేవాళ్ళట. వాళ్ళని డచ్ వాళ్ళు మాట్లాడి పెదపల్లి మొత్తం వస్త్రాలు నేసే పద్మశాలీలు ఉండేవాళ్ళట ఆ రోజుల్లో. ఇది 1700, 1800 ఆ ప్రాంతాల్లో వాళ్ళతో వస్త్రాలు నేయించుకొని నిజాంపట్నం ఓడరేవు నుంచి వస్త్రాలు ఎగుమతి అయ్యేవి బర్మా అని చెప్పి వేరే ప్రాంతాలకి. గళ్ళ లుంగీలు చాలా ఫేమస్. పెదపల్లి శిల్పులు, ఏది పెదపల్లి పద్మశాలీలు వాటిని తయారు చేసి డచ్ వాళ్ళు కొనుక్కొని ఎలా మరీ ఇక్కడ మన నిజాంపట్నంలో మన పెదపల్లిలో తయారైనటువంటి వస్త్రాలు యూరోప్ మార్కెట్లో 100 రెట్ల లాభానికి అమ్ముకునేవాళ్ళంట. నిజాంపట్నంలో పద్మశాలీలు బట్టలు నేయడంలో మస్లిన్ అనే ఒక దారాన్ని ఉపయోగించేవాళ్ళట. సన్నటి వస్త్రాలను, సన్నటి దారాలతో చేసిన వస్త్రాలను మస్లిన్ అని అంటారు. ఆ వస్త్రాలు కొనడానికి యూరోప్ మార్కెట్లో మహిళలు పడి చచ్చిపోయేవాళ్ళట, ఈ వస్త్రాలు మాకు కావాలి అని. అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందింది. అది ఎంతగా అంటే రోమ్ దేశంలో రోమ్ రాజు, ఇటలీ అంటేనే రోమ్ దేశంలో రోమ్ రాజు ఇండియా నుంచి వస్త్రాలు మనం కొని కొని కొని, అంటే ఇండియా నుంచి మీన్స్ నిజాంపట్నం నుంచి వస్తున్న వస్త్రాలు మనం కొని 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 మన బంగారు నాణ్యాలన్నీ ఇండియాకి వెళ్ళిపోయాయి. అందువల్ల నిజాంపట్నంలో అప్పుడప్పుడు అక్కడక్కడ డచ్ వాళ్ళకి చెందిన నాణ్యాలు, మన బంగారు నాణ్యాలు కూడా దొరుకుతూ ఉంటాయి నిజాంపట్నం సీపోర్ట్స్లో ప్రాచీన కాలంలో, మధ్యయుగ కాలంలో, మోడర్న్ కాలంలో.
ఆర్థిక అత్యవసర పరిస్థితి పెట్టాడట రోమన్ రాజు, రోమన్ చక్రవర్తి నీరో. అసలు ఎందుకు మన బంగారు నాణ్యాలన్నీ వెళ్ళిపోతున్నాయి నిజాంపట్నానికి అని చెప్తే, అయ్యా అద్భుతమైన వస్త్రాలు నేస్తున్నారు, అక్కడ నుంచి మనకు వస్తున్నాయి, ఈ వస్త్రాలు తొడుక్కుని మన వాళ్ళు వీధులెమ్మట తిరుగుతూ ఉన్నారు చూడండి అని చెప్పి రోమన్ శాసనసభ ఎఫెల్లా నుంచి చూపించాడట. సార్ చూడండి, ఇవన్నీ నిజాంపట్నం పెదపల్లి నుంచి నేయబడిన వస్త్రాలే ఇవన్నీ కూడా అని. ఆశ్చర్యపోయి నీరో బంగారు నాణ్యాలన్నీ పోగొట్టుకుంటూ పెయిన్గా ఫీల్ అవుతున్న నీరో నాకు కూడా ఈ వస్త్రాలు కావాలి అన్నాడట. అప్పుడు నిజాంపట్నం మచిలీపట్నం శిల్పులు ఇద్దరు కలిసి ఇక్కడ నీరో దగ్గరికి వెళ్ళి నీరో వీళ్ళని పిలిపించుకొని వస్త్రాలు నేయించుకొని తను ఆ వస్త్రాలతో తన బర్త్డే రోజు ఇటలీ రాజధాని రోమ్లో ఇలా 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 ప్రదర్శన జరిపాడట. వస్త్రాలను తొడుక్కొని తను ఊరేగాడట. అంతటి గొప్ప ప్రాశస్త్యం కలిగినటువంటి పట్టణం నిజాంపట్నం. గత వైభవం ఎంతో గొప్పది మన నిజాంపట్నం. Thank you. నేను మీ అన్న హిస్టరీ రఫీ సార్ని. Thank you.